Hi, hello, నమస్తే, welcome to Ride with Prakash. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మనమైతే ఇప్పుడు యాక్చువల్లీ ఈషా ఫౌండేషన్ నుంచి ఎరుమేలికి అయితే బయలుదేరాం. మామూలుగా మీరు భవానీలో మీకు చెప్పినప్పుడు ఈషా ఫౌండేషన్కి కూడా వెళ్తున్నామని చెప్పాం కదా. ఈషా ఫౌండేషన్కి వెళ్ళేటప్పటికే బాగా చీకటి పడిపోయింది. అందువల్ల ఈషా ఫౌండేషన్లో ఏమీ తీయలేని పరిస్థితి అన్నమాట. అలాగే పౌర్ణమి అయినందువలన అభిషేకాలు అవి జరుగుతున్నందువలన చాలా లేట్ అయింది అక్కడ. సో ధ్యానలింగంలో చాలాసేపు అయితే గడిపాం. అలాగే ధ్యానలింగం మీద వాటర్ వేసి మంచి అభిషేకంతో చాలా చాలా ప్రశాంతంగా మనసును పెట్టుకొని అక్కడి నుంచి అయితే బయలుదేరడం జరిగింది. అందువల్ల ఈషా ఫౌండేషన్లో మీకు తెలిసిందే, మొబైల్స్, ఫొటోస్ ఇవన్నీ కూడా అక్కడ ఆదియోగి దగ్గర అలౌడే తప్ప లోపలికంతా అలౌడ్ లేదు. సో మేమైతే అక్కడ నుంచి అక్కడ పెద్దగా తీసుకోలేదు, నేనైతే తీసుకోలేదు, మా మిగతా స్వాములు అయితే తీసుకున్నారు. అక్కడి నుంచి ఇంకా మేమైతే కోయంబత్తూరు నుంచి ఇంకా కేరళకి అయితే స్టార్ట్ అయిపోయాం. మధ్యలో ఆర్టీఓ దగ్గర కొంచెం పర్మిట్లు అవి చూసుకున్న తర్వాత ప్రస్తుతానికైతే మేము ఎరుమేలి దారిలో ఉన్నాము. ఈ ఎరుమేలి స్టార్ట్ అయినప్పటి నుంచి మాత్రం డప్పులు మాత్రం అదిరిపోతూ ఉంటాయన్నమాట. మనం ఎరుమేలిలోకి ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అయ్యేంతవరకు ఎక్కడ మీకు వెళ్ళినా ఈ డప్పులు మోత మాత్రం చెవులు తూట్లు పడుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా పేటతుల్ల ఆడే స్వాముల యొక్క డప్పుల మోత. మేము కూడా బస్సుని తత్వమసి పక్కనే పార్కింగ్లో పార్క్ చేసి అక్కడి నుంచి మా కాలకృత్యాలు తీర్చుకొని, అలాగే టీ కాఫీస్ ఏమన్నా తాగడం అంటే తాగుకొని, ఎందుకంటే పేటత్తులు ఆడడానికి కొద్దిగా శక్తి కావాలి కాబట్టి సో ఎనర్జీ పెంచుకుందామని కాఫీ అట్టి తాగేసి అక్కడి నుంచి అయితే మేము ఇంకా వేషధారణకి అలాగే డప్పులు మాట్లాడుకొని అక్కడి నుంచి వావర్ స్వామి దగ్గరికి అయితే బయలుదేరడం జరిగింది.
அதுதான் மசூதி போறீங்க
எப்படி மறுபடியும் அங்கே போயிட்டு இப்போ பேசிட்டு வரணுமா?
சாமி. அங்க పోయి వేషాలు వేసుకునేసి పంప మేళ కొడుకుని పోవాలి అడిగి ఆ నుండి కొడుకుంటా వచ్చేవాళ్ళు ఇక్కడ వచ్చి స్నానం చేయాలా.
పోయి మళ్ళీ ఆడ పోయి చూసుకొని మళ్ళీ.
ఎరుమేలి అసలు దీని పేరు ఎరుమై కొల్లి నుంచి ఎరుమేలిగా మారిందని చరిత్ర చెబుతోంది. ఎరుమై కొల్లి అంటే, ఎరుమై అంటే కేరళ అంటే మలయాళం లాంగ్వేజ్లో ఎరుమై అంటే దున్నపోతు అన్నమాట, కొల్లి అంటే చంపడం అన్నమాట. సో దున్నపోతు అవతారంలో ఉన్న మహిషిని ఇక్కడ చంపడం వలన ఈ ప్రాంతానికి వచ్చేసి ఎరుమై కొల్లి అని అది వాడుక భాషలో తర్వాత ఎరుమేలిగా అయితే నామాంతరం చెందింది.
పోతే పోనా పిచ్చిన కమిషన్
ఎరుమేలికి వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులు మొత్తం 3 ప్రాంతాలను అయితే సందర్శించడం జరుగుతుంది ఇక్కడ. అందులో 2 దేవాలయాలు, ఒక మసీదు ఉంటుంది. సో ఆ 2 దేవాలయాలలో ఒకటి వచ్చేసి తత్వమసి, అలాగే రెండవది వచ్చేసి పేట ధర్మశాస్త్ర టెంపుల్ అన్నమాట. సో ఈ పేట ధర్మశాస్త్ర టెంపుల్లోనే మనకి కన్నెమూల గణపతి స్వామి, సో ఆయనకి ఒక కొబ్బరికాయ, మనం ఇరుముడిలో తెచ్చుకున్న కొబ్బరికాయలో ఒక కొబ్బరికాయని ఆయనకి సమర్పించేసి అక్కడ నుంచి మేమైతే తత్వమసి నుంచి పేటతుల్లి కోసం రంగులంతా చల్లుకొని వేషాలు వేసుకునేసి అక్కడి నుంచి అయితే మేము ధర్మశాస్త్ర టెంపుల్కి అలాగే వావర్ స్వామి మసీదుకి రావడం జరిగింది.
పొడుగు ఎక్కువ పట్టుకున్నామంటే హ్యాండిల్ చేసేది కష్టం. స్వామి స్వామి ఓం స్వామి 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 అయ్యప్ప.
సో ఇప్పుడు మీరు చూస్తున్నదే వావర్ స్వామి మసీదు. మనం ధర్మశాస్త్ర యొక్క టెంపుల్ బయటకు రాగానే మనకి కుడివైపున తెల్లటి ఆకారంలో మెరిసిపోతూ ఉంటుంది. వావర్ అంటే ఒక సూఫీ సన్యాసి. ఆయన అయ్యప్ప స్వామికి పరమ భక్తుడు. అయ్యప్పపై ఆయనకున్న భక్తి గురించి శతాబ్దాల నుంచి చెప్పుకుంటున్నారు. అలాగే ఈ వావర్ స్వామి మసీదుకు వచ్చే సాంప్రదాయం గత 500 ఏళ్ల నుంచి కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. అందుకే భక్తులు శబరిమల యాత్రలో వావర్ స్వామి ఉన్న మసీదుని దర్శించడం ఒక సాంప్రదాయంగా మారింది. వావర్ స్వామి గురించి చాలా రకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. వీటికి చారిత్రకమైన ఆధారాలు లేకపోవడంతో కొంతమంది ఆయన్ని ఇస్లాం ప్రచారం కోసం అరేబియా సముద్రం నుంచి వచ్చిన సూఫీ సన్యాసిగా చెప్తారు. అలాగే కొంతమంది మాత్రం మసీదులో ఒక కత్తి ఉందని, దాన్ని బట్టి వావర్ ఒక వీరుడు అయి ఉంటారని చెప్తారు. కానీ వావర్ ఒక ముస్లిం, అయ్యప్ప స్వామి భక్తుడు అనే విషయంలో మాత్రం ఎలాంటి భిన్నాభిప్రాయాలు లేవు. కాకపోతే ప్రసిద్ధి చెందిన కథలలో ప్రసిద్ధంగా ఉండే, అంటే మొదటగా చెప్పుకునేది వచ్చేసి ముస్లిం యుగుడైన వావరు ఒక బందిపోటుగాను, అలాగే పులిపాల కోసం అయ్యప్ప స్వామి అడవికి వెళ్ళినప్పుడు అడ్డగించిన వావరు అనంతరం స్వామివారికి ప్రియ భక్తుడిగా మారిపోవడం అయితే జరుగుతుంది. అప్పుడు అయ్యప్ప స్వామి నా దర్శనం కోసం వచ్చిన భక్తులు ముందుగా నిన్ను దర్శించుకుంటారని వావర్ స్వామికి అయ్యప్ప స్వామి వరమిచ్చాడని చెప్పుకుంటారు. సో అప్పటి నుంచి వావర్ స్వామి ఎరుమేలిలో ఉన్న ఒక మసీదులో కొలువై ఉన్నాడని ప్రసిద్ధి.
అలాగే ఎరుమేలికి వచ్చిన ప్రతి అయ్యప్ప స్వామి భక్తుడు పేటతుల్లై అనే ఒక నృత్యాన్ని అయితే చేయడం జరుగుతుంది. ఈ నృత్యానికి రకరకాలైన భావనలు ఉన్నా కానీ అందులో రెండు ప్రధానంగా అయితే చెప్పుకోవడం జరుగుతుంది. ఒకటి, శబరిమల శ్రీ అయ్యప్ప స్వామి వారి దర్శనం కోసం వచ్చే ధనిక, పేద, కుల, మత ప్రాంతాలకు అతీతంగా అందరూ ఇక్కడ నుంచి తమ తమ కులాన్ని కానీ తారతమ్యాలను కానీ అన్నీ పక్కన పెట్టి మేమంతా ఒక్కటే, నిన్ను చూడడమే మాకు మహదానందాన్ని ఇస్తుంది అని చెప్పడం కోసం ఇక్కడ నుంచి పేటతుల్లై చేసుకుంటూ ధర్మశాస్త్ర టెంపుల్ని అలాగే వావర్ స్వామిని దర్శించుకుని శబరిమలకైతే పయనం చేయడం జరుగుతుంది. అలాగే మరొక కారణం అనే మరొక భావన వచ్చేసి, ఈ అయ్యప్ప స్వామి తల్లికి తలనొప్పి వచ్చినప్పుడు పులిపాల కోసం అడవికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలోని దేవతలు ఇక్కడి మహిషి అనే రాక్షసి తమకు పెట్టే ఇబ్బందుల గురించి చెప్పి అయ్యప్ప స్వామిని మహిషిని సంహరించి తమకు ఆ బాధల నుంచి విముక్తి కలిగించాలని కోరుకుంటారు. దేవతల కోరికను మన్నించిన అయ్యప్ప స్వామి ఆ మహిషిని ఈ ప్రాంతంలోనే వధించి ఆ మహిషి మృతదేహం మీద తాండవం అయితే చేయడం జరుగుతుంది. అలా ఆ తాండవం చేసే సమయంలో దేవతలు పులకించిపోయి ఆ దేవతలు కూడా స్వామివారిని పూజిస్తూ తాండవం చేసిన ప్రాంతంగా దీన్ని చెప్తారు. అందుకని ఇక్కడికి వచ్చిన ప్రతి అయ్యప్ప స్వామి భక్తుడు నృత్య తాండవం చేసుకుంటూ తమ యొక్క ఆనందాన్ని తెలియజేస్తూ మరి శబరిమలకైతే పయనం అవడం జరుగుతుంది. మేము ఎరుమేలికి వచ్చిన సమయం అయితే తెల్లవారుజామున 3 నుంచి 3:30 ఉండొచ్చు. సో ఇంకా మేము ఈ పేటతుల్లి ఇంకా వావర్ స్వామిది దర్శనాలు గిర్శనాలు అన్నీ చేసుకున్న తర్వాత పేటతుల్లి తుల్లి దాని తర్వాత స్నానం చేసుకుని నదిలో స్నానం చేసి తర్వాత తత్వమసి స్వామిని దర్శించుకొని ఇలా అన్నీ చూసుకొని బయలుదేరేసరికి మాకైతే దగ్గర దగ్గర 6, 6:30, 7 అయిపోయిందనమాట.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
అయ్యనయ్యనే అయ్యప్ప, దైవం అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
పందలవాస అయ్యప్ప, పంబా శిశువే అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
పందలవాస అయ్యప్ప, పంబా శిశువే అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
అభయం అభయం అయ్యప్ప, అంజల నీకు అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
అభయం అభయం అయ్యప్ప, అంజల నీకు అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
హరిహర సుధనే అయ్యప్ప, అనాథ రక్షక అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
హరిహర సుధనే అయ్యప్ప, అనాథ రక్షక అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
నెయ్యాభిషేకం నీకయ్యా, దివ్య దర్శనం మాకయ్యా.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
నెయ్యాభిషేకం నీకయ్యా, దివ్య దర్శనం మాకయ్యా.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
ఇరుముడి ప్రియనే అయ్యప్ప, ఏకాంత వాసగా అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
ఇరుముడి ప్రియనే అయ్యప్ప, ఏకాంత వాసగా అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
సత్యమి నీవే అయ్యప్ప, సర్వం నీవే అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
సత్యమి నీవే అయ్యప్ప, స్వర్ణము నీవే అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
స్వామియే స్వామియే.
అయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
ప్రస్తుతం మేము నీలక్కల్ అనే ఊరు అయితే చేరుకోవడం జరిగింది. ఇదే అన్నిటికీ పార్కింగ్ ప్లేస్ అన్నమాట. శబరిమలకి వెళ్ళే వారందరికీ పార్కింగ్ ప్లేసు. సో నీలక్కల్ నుంచి పంబకి ఒక 46 కిలోమీటర్లు అయితే ఉంటుంది. దీని అయితే మనం బస్సు ద్వారానే ప్రయాణించాల్సి ఉంటుంది. ఇది ఎరుమేలి నుంచి మనకి పంబకి వెళ్ళే దారి మధ్యలో ఉంటుందన్నమాట. సో ఇక్కడే మనకి ట్రావెన్కోర్ బోర్డు వారు మనకి పార్కింగ్ అయితే అరేంజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక్కొక్క ప్రాంతం వారికి, అంటే ఒక్కొక్క రాష్ట్రం వారికి ఒక్కొక్క స్లాట్ అంటూ మనకి ఇక్కడ కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వచ్చే నుంచి వాళ్ళకి కొన్ని చోట్ల, తెలంగాణ వాళ్ళకి కొన్ని చోట్ల, తమిళనాడు వాళ్ళకి కొన్ని చోట్ల, తమిళనాడులో కొన్ని ప్రాంత వాళ్ళకి కొన్ని చోట్ల, కేరళలో వాళ్ళకి కొన్ని చోట్ల, ఇలాగా ఒక్కొక్క పార్కింగ్ స్లాట్ అంటూ గుర్తుపడడానికి వీలుగా అయితే అరేంజ్ చేయడం జరిగింది. సో మేము ఉన్న పార్కింగ్ స్లాట్ వచ్చేసి P2, P3 అనమాట. సో మాది తమిళనాడు తిరుత్తని రిజిస్ట్రేషన్ కాబట్టి మాది తమిళనాడు స్లాట్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇక్కడ నుంచి మేము నీలక్కల్ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి పంబా బస్సులను అయితే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ప్రస్తుతం మండల పూజ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా అంటే చాలా బస్సులు అందుబాటులో ఉన్నాయి పంబాకి వెళ్ళడానికి. బస్సు నిండడం బట్టి ప్రతి 5 నిమిషాలకి ఒక బస్సు అయితే పంబకి స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. పంబకి ఇక్కడ నుంచి 45 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. అదే ఏసీ బస్ అయితే మనకి 80 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మేము ఎక్కిన బస్సులో ఎక్కువ సీట్లు లేకపోవడంతో మేము 22 మంది కూడా రెండు గ్రూపులుగా డివైడ్ అయ్యి మేము ఒక బస్సులోను ఇంకొక కొంతమంది ఇంకొక బస్సులోను స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇంకా మనం పంబలో మీట్ అవుదాం.